ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒకరోజు తగలబెట్టేయండి.
నమస్తే, welcome to Aadhan. నేను మురళి. హైడ్రా హైదరాబాద్ని గతంలో ఏ విధంగా ఉందో, హైదరాబాద్ ఒక 50 ఏళ్ల క్రితం ఉన్నటువంటి అద్భుతమైన సుందరమైన నగరం. గతంలో వేల కొద్ది చెరువులు, కుంటలు, అద్భుతమైనటువంటి నాలాలతో ఎంతో సుందరంగా ఉన్నటువంటి హైదరాబాద్ని కొంచెం కొంచెంగా ఆక్రమిస్తూ చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, అన్నీ కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ భౌగోళిక స్వరూపాన్ని ఒకసారి చూస్తే హైదరాబాద్ ఎత్తైనటువంటి ప్రదేశంలో అందమైనటువంటి రాళ్ళు లేకపోతే కొండలు, వీటి మధ్య సుందరంగా ఏర్పడినటువంటి భౌగోళిక స్వరూపం ఉండేటువంటి నగరంగా కూడా హైదరాబాద్ని చెప్తూ ఉంటారు. భౌగోళిక స్వరూపంలో ఇతర నగరాలతో, అద్భుతమైనటువంటి నగరాలతో పోలిస్తే హైదరాబాద్కు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానమే ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వేల కొద్దీ ఉన్నటువంటి చెరువులు వందల సంఖ్యలోకి మారిపోయాయి అని అంటే ఏ స్థాయిలో ఆక్రమణకు గురయ్యాయి. హైదరాబాద్లో వర్షాకాలం వచ్చిందంటే చాలు, ఒక 10 నిమిషాలు వర్షం పడిందంటే ఏ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎన్ని ప్రాంతాలు ఏ స్థాయిలో మునిగిపోతాయో, కార్లు అలాగే బైకులు రోడ్డు మీద కాలు పెట్టడానికి, అలాగే చిన్న చిన్న కాలనీలు కూడా కంప్లీట్గా 1-2 ఫ్లోర్ల వరకు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలా మునిగిపోవడానికి కారణం ఏంటి? హైదరాబాద్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఒక కారణంగా అయితే చెప్తూ ఉంటారు. బట్ టౌన్ ప్లానింగ్ కూడా ఒక కారణమైతే చెరువులకి కూడా పర్మిషన్లు ఇచ్చి పూర్తిగా కూడా ఆక్రమించేసి కడుతున్నప్పటికీ కూడా దానికి కూడా లంచాలకి కకృతిపడి కంప్లీట్గా ఆక్రమించేస్తున్నా కానీ అధికారులు లంచాల మత్తులో తూగుతూ ఉన్నారు అనేటువంటి కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి. కంప్లీట్గా గత 35 ఏళ్ల నుంచి కూడా హైదరాబాద్ టౌన్ ప్లానింగ్ని ఎవరూ కూడా పట్టించుకోలేదు. అసలు చెరువులు ఏమయ్యాయి? సరే, ఉన్నత వర్గాలు ఆక్రమించారు, లేకపోతే ఇతరత్ర మిగతా వాళ్ళు కూడా కామన్ మ్యాన్ కూడా ఆక్రమించేశాడు, అది ఇదనైతే రకరకాలుగా చెప్తున్నారు. కానీ నాయకుల అండదండలతోనే ఇదంతా జరిగింది అనేటువంటి ఒక మాట. ప్రత్యేక తెలంగాణ ఏర్పడే సమయంలో కేసీఆర్ కూడా చెప్పినటువంటి ఒక మాట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని నరకకూపంగా మార్చారు, వర్షం పడితే ఏ విధంగా ఉంటుంది హైదరాబాద్, అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్ట్రక్చర్ని మేము తిరిగి పునరుద్ధరిస్తాం అనేటువంటి ఒక మాట అయితే చెప్పారు. కేసీఆర్ ఒక సంవత్సరంలో అధికారాన్ని కోల్పోతారనగా కూడా వారు చెప్పినటువంటి ఒక మాట, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి నగరాన్ని మళ్ళీ తీసుకొని వస్తాం, కంప్లీట్గా ఒక వ్యవస్థని తీసుకురాబోతున్నాం, ఎవరైనా కబ్జా చేసినా కానీ లేకపోతే కోర్టు పరిధిలో ఉన్నా కానీ కోర్టు అనుమతి తీసుకొని ఎంత పెద్ద కట్టడమైనా సరే దాన్ని కూల్చేస్తాం అనేటువంటి మాట అయితే చెప్పారు. అప్పుడు కేసీఆర్ చెప్పినటువంటి మాటని అందరూ పెద్దగా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ కానీ లేకపోతే ఆ స్థాయిలో లేదు. తర్వాత ఎన్నికల హడావిడిలో పడి ఇదైపోయింది అనేటువంటి ఒక మాట. బట్ రేవంత్ సర్కార్ లోక్సభ ఎన్నికలు ముగియగానే హైడ్రా అనేటువంటి ఒక ఆయుధాన్ని ప్రవేశపెట్టింది ఒక హైదరాబాద్ మీద. దెబ్బకు కంప్లీట్గా నగర స్వరూపాన్ని మొత్తం కూడా గూగుల్ మ్యాప్స్లో చూసి గతంలో ఏదైతే ఉందో హైదరాబాద్ నగరం ప్రస్తుతం అదే స్థాయిలోకి మేము తీసుకొస్తామని అయితే చెప్తూ ఉన్నారు. కానీ అది సాధ్యపడుతుందా అని అంటే దాదాపుగా కూడా సాధ్యపడదని చాలామంది చెప్తున్నారు. కానీ హైడ్రా పేరుతో గతంలో FTL buffer జోన్లో కూడా ఇవి కట్టేశారనేటువంటి కొన్ని కొన్ని సాక్ష్యాలను చూపిస్తూ ముందుగా కూల్చివేసింది హీరో నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్. ఆ ఎన్ కన్వెన్షన్ని హైడ్రా మొట్టమొదటిగా కూల్చినప్పుడు అన్ని వర్గాల నుంచి కూడా revanth reddy ఒక హీరో, ఒక గట్స్ ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి, చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్న ఒక ముఖ్యమంత్రిగా కూడా రేవంత్ రెడ్డిని అభివర్ణించారు. అంతవరకు బాగానే ఉంది. బట్ ఎప్పుడైతే కామన్ పీపుల్ వైపు హైడ్రా మళ్ళిందో, అంటే అమీన్పూర్ వైపు కానీ లేకపోతే ఇతరత్ర కబ్జాలకు గురైనటువంటి కొన్ని కొన్ని పర్టికులర్ ప్రాంతాల్లో వెలిసినటువంటి విల్లాస్ అలాగే అపార్ట్మెంట్లను కూడా కూలుస్తున్నారో అక్కడ విమర్శలు ఎందుకు వ్యక్తమవుతున్నాయి అని అంటే శని ఆదివారాల్లో మాత్రమే అక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి హైడ్రా చెప్తున్నటువంటి ఒకే ఒక రీజన్ ఏంటంటే, అంతర్గతంగా చెప్తున్నటువంటి మాట, బట్ అఫీషియల్గా ఎక్కడా చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే ఇమీడియట్గా కూలుస్తున్నారో టక్కున వెళ్ళి కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటారు. సో కాబట్టి శని ఆదివారాల్లో మాత్రమే మేము దీన్ని చేపడుతున్నాం అనేటువంటి మాట అయితే చెప్పారు. బట్ శని ఆదివారాలకు సంబంధించి కూడా ముందుగా కోర్టు వెర్షన్ ఏ విధంగా ఉంది అని అంటే, కోర్టు స్పందించినటువంటి తీరు, కోర్టు మాట్లాడినటువంటి ఒక మాట, కామన్ మ్యాన్ తరపున కోర్టు మాట్లాడింది. అటువంటి మాటలు తరచూ కూడా వస్తూ ఉంటే న్యాయ వ్యవస్థ మీద ఇంకా నమ్మకం పెరుగుతుంది అనేటువంటి ఒక మాట. చిన్నపిల్లలు బుక్స్ తీసుకుంటామన్నా కానీ హైడ్రా ఎందుకు తీసుకోనివ్వలేదు? ఆ మాత్రం పర్మిషన్ కూడా మీరు ఇవ్వలేరా? ఇంటి బయట బుల్డోజర్ పెట్టి లోపలికి వెళ్ళి మీ ఇంటిని కూల్చేస్తున్నాం, మీరు బయటకు వచ్చేయండి, ఈ చిన్న గ్యాప్ ఈ మాత్రమే చెప్పి వెళ్ళి కనీసం బ్రేక్ఫాస్ట్ చేసే టైం కూడా, కనీసం తింటున్న వారిని కనీసం తిననివ్వకుండా కూడా మీరు చేశారు. ఇదేనా హైడ్రా? మీరు ఈ విధంగా మళ్ళీ తిరిగి వాదనలు వినిపించడం కూడా కరెక్ట్గా లేదు, నాకు ఇది సమ్మతంగా లేదు అని హైకోర్టు చీఫ్ జస్టిస్ మాట్లాడారు అని అంటే దీని తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. సో కంప్లీట్గా కోర్టు పరిధిలో వివాదంలో ఉన్నటువంటి కొన్ని భూములు ఉంటాయి. ఆ పరిస్థితుల్లో అక్కడ ఆక్రమణలకు గురయ్యి అక్కడ కట్టుబడులు జరిగినటువంటి ప్రాంతాలని కూడా కోర్టు పరిధిలో ఉన్నటువంటి వాటిని కూడా హైడ్రా ఎందుకు పట్టించుకోలేదు? ఈ విధమైనటువంటి ఒక ప్రశ్న వేసినప్పుడు ఎవ్వరూ కూడా హైడ్రాకి సంబంధించి రంగనాథ్ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఎవరూ కూడా చెప్పట్లేదు. కోర్టు చేసినటువంటి మరో కీలకమైనటువంటి మాట, కూల్చివేయమని చెప్తే, అధికారులు కూల్చివేయమని చెప్తే చార్మినార్ని కూడా మీరు కూల్చేస్తారా? చారిత్రక కట్టడం అది కూడా ఇమీడియట్గా కూల్చేస్తారా? ఎవరిని కూడా అడిగేటువంటి పరిస్థితులు లేవా? ఎంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది అని అంటే నిజంగా న్యాయస్థానంలో జరిగినటువంటి ఒక వాదన కావచ్చు, లేకపోతే న్యాయమూర్తి మాట్లాడినటువంటి ఒక మాట సామాన్యులకు ఎంతో ఊరట కలిగించినటువంటి పరిస్థితి ఉంది. న్యాయస్థానం వేసినటువంటి అక్షంతలతో హైడ్రా తగ్గుతుందా లేకపోతే కూల్చివేతల పనిని కాస్త తగ్గిస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. చూద్దాం దీనికి సంబంధించి న్యాయస్థానం మాటలతో హైడ్రా ఎంతవరకు ఉంటుందనేది. రైట్, హైడ్రా రూల్స్ ఏంటి అసలు? కబ్జాలకు గురైనటువంటి దానికి సంబంధించి హైడ్రా కూల్చివేతలు కూల్చేస్తామని అయితే చెప్తుంది. బఫర్ జోన్ FTLలో ఉన్నటువంటి వాటిని మేము కూల్చేస్తాం, ఎన్నో ఆక్రమణలకు గురయ్యాయి, ఇప్పటి వరకు ఎంత మీరు రికవరీ చేశారని కోర్టు అడిగినప్పుడు దాదాపుగా ఒక ఇంచుమించుగా ఒక 9-10 ఎకరాల వరకు మేము రికవరీ చేయగలిగామనేటువంటి మాట చెప్పారు.
ఓకే, అంతా బాగానే ఉంది. మీరు నోటీసులు ఏమైనా ఇస్తున్నారా దీనికి సంబంధించి? బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందని మీరే కన్ఫర్మేషన్ చేసుకొని ఇమీడియట్గా బుల్డోజర్లను తీసుకొని వెళ్ళి 10 నిమిషాల గ్యాప్లో కూడా, 10 నిమిషాల గ్యాప్ కూడా ఇవ్వకుండా కూల్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయా ఎక్కడైనా సరే? గతంలో కూడా జీహెచ్ఎంసీ పరిధిలో ఆక్రమణలకు గురైనప్పుడు కూల్చివేతల పర్వం ఉన్నప్పుడు కోర్టు దృష్టికి వెళ్ళడమా, స్టేలు తెచ్చుకోవడమా, లేకపోతే మాకు ఒక 6 నెలలు టైం ఇవ్వమనడమా, ఇలాంటివన్నీ ఉండేది. బట్ హైడ్రాకి ఇలాంటి రూల్స్ ఏమీ ఉండవా? కామన్ మ్యాన్ని కంప్లీట్గా పేదింటి కల రూపాయి రూపాయి కూడబెట్టుకొని మేము ఇల్లు కట్టుకున్నాం, ఇది కూలగొట్టేటువంటి పరిస్థితి. ఇదేనా హైడ్రాకి సంబంధించి? ఇది హైడ్రా ఒక్కదానితో సంబంధించట్లేదు, కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శిస్తున్నటువంటి తీరు. రైట్, హైడ్రా రూల్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. బట్ రాజకీయంగా ఏంటి పరిస్థితి? revanth reddy అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పినటువంటి ఒకే ఒక మాట, మేము 6 హామీలను ఇస్తున్నాం. ప్రత్యేక తెలంగాణ సాధన ఏదైతే సాధించాడో కేసీఆర్, సో ఆ ఉద్దేశంతో ఏర్పడినటువంటి తెలంగాణలో ఎక్కడా కూడా ఆ స్థాయిలో పని జరగటం లేదు, ఎక్కడా కూడా హామీలు లేవని రకరకాలైనటువంటి హామీలు ఇచ్చారు. అందులో అమలు చేసింది దానికి సంబంధించి 1, 2, 3 అలా అమలు చేసి ఉండొచ్చు, మిగతా అన్నీ కూడా ఎక్కడా అమలు కావడం లేదనేటువంటి విమర్శలు. ప్రతిపక్షాలు ఎప్పుడైతే ఆ అంశాన్ని లేవనెత్తాయో హైడ్రా అనే ఒక పవర్ఫుల్ వెపన్ని ప్రజల మీదకి ప్రయోగించారు revanth reddy అనేటువంటి మాట చెప్తున్నారు. బట్ రాజకీయంగా ప్రతిపక్షానికి ఒక అద్భుతమైనటువంటి అస్త్రాన్ని అయితే ఇచ్చారు. కామన్ మ్యాన్ అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు వెళ్ళి బీఆర్ఎస్ నాయకుల్ని కలిసి మా పోరాటంలో మీరు కూడా వస్తే బాగుంటుందని అనగానే ఇమ్మీడియట్గా కూడా వారు ప్రభుత్వం మీద పోరాడటానికి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూసేటువంటి బీఆర్ఎస్ పార్టీకి హైడ్రా రూపంలో ఒక కామన్ మ్యాన్ తోడై ఒక అస్త్రంగా కూడా దొరికినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయపరమైనటువంటి విమర్శలు ఎన్ని మూట కట్టుకుంటుంది అని అంటే కంప్లీట్గా ఉన్నటువంటి సంక్షేమ పథకాల వైఫల్యాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి మేము హైడ్రా రూపంలో ఇది చేస్తున్నామని కాంగ్రెస్లో అంతర్గతంగా చర్చించుకునేటువంటి పరిస్థితి. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు హైదరాబాద్ని? ఒక కామన్ మ్యాన్ని ఎందుకు కొలాప్స్ చేద్దామని చూస్తున్నారు? ఒక బిల్డర్ చేసినటువంటి ఒక తప్పుకి అన్ని రకాల పర్మిషన్లు వచ్చాయనంటే ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చింది కాబట్టి ఇక్కడ అధికారికంగా మేము కట్టుకోవచ్చు, ఉండొచ్చు, మేము కొనుక్కోవచ్చు అనేటువంటి కొన్ని రూల్స్ ప్రకారం మేము కట్టుకుంటే దానికి ఈ విధంగానే చేసేదాన్ని ఒక కామన్ మ్యాన్ గొంతు చించుకొని అరుస్తూ ఏడుస్తూ ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో రాజకీయపరమైనటువంటి కోణం ఇది. అసలు కామన్ మ్యాన్ వెర్షన్లో హైడ్రా హీరోనా జీరోనా అనేది మనం చూస్తే కంప్లీట్గా కామన్ మ్యాన్ చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఎన్కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి చెప్తున్నప్పుడేమో హీరో అన్నారు. సో కామన్ మ్యాన్ దగ్గరికి వచ్చేటప్పటికి సాధారణ స్థాయిలో ఒక ల్యాండ్కి సంబంధించి అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉంది అంటున్నారు. బట్ దాన్ని రెంట్కి తీసుకొని ఒక కట్టడం కట్టుకొని ఒక వ్యాపారం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పకుండా, అంటే ఇలా వచ్చేసి మీరు బయటికి రండి, ఇది బఫర్ జోన్ పరిధిలో ఉంది, ఇది ఆక్రమిత భూమి అని చెప్పేస్తుంటే అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి, తీసుకున్నటువంటి వ్యక్తి లబోదిబోమని ఏడుస్తున్నటువంటి పరిస్థితి. ఒక కామన్ మ్యాన్ ఇల్లు కట్టుకొని కూల్చివేతలకు గురవుతున్నప్పుడు కూడా రోధిస్తూ ఉంటే హృదయ విదారకమైనటువంటి ఘటనలు మనం చూసాం. ఒక్కొక్కళ్ళు ప్రభుత్వాన్ని ఎన్ని రకాలుగా విమర్శిస్తున్నారు మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా పల్లెటూర్లలో శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఆ స్థాయి కన్నా భయంకరమైనటువంటి రీతిలో కామన్ మ్యాన్ శాపనార్థాలు పెడుతూ ఉన్నాడు అని అంటే నిజంగా హైడ్రా సక్సెస్ అయినట్ట, ఫెయిల్యూర్ అయినట్ట? అంటే కోర్టు పరిధిలో హైడ్రా జీరో అయిపోయింది. హైడ్రా రూల్స్ పరిధిలో ఇది మా రూల్ అని చెప్తున్నప్పటికీ కూడా మీ రూల్స్ ప్రకారం మీరు చేస్తున్నారు. కానీ సభ్య సమాజం దృష్టిలో కావచ్చు, న్యాయస్థానం దృష్టిలో, కామన్ మ్యాన్ దృష్టిలో, రాజకీయంగా కూడా ఈ విధంగా చూసినా హైడ్రా రూల్స్ అన్నీ కూడా జీరో అనేటువంటి ఒక మాట చెప్తున్నారు. రాజకీయంగా చూస్తే సరే, ప్రతిపక్షాలు కూడా హర్షించేటువంటి పరిపాలన మేము అందిస్తామని అయితే చెప్పారు. ప్రతిపక్షాలు హర్షిస్తున్నాయా? ప్రజలతో పాటు పోరాటాలకు సిద్ధమవుతున్నాయి అని అంటే రాజకీయంగా అక్కడ కూడా జీరో. కామన్ మ్యాన్ దృష్టిలో ఎలాగో మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం, అది కూడా జీరోని. ఫైనాన్షియల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరిధిలో చూసుకుంటే గతేడాది ఇదే సమయానికి గతంతో ఇప్పటికీ పోలిస్తే దాదాపుగా 30 నుంచి 40% మాత్రమే ఉంది. హైడ్రా దెబ్బకు ఎన్ని రిజిస్ట్రేషన్లు ఆగిపోయాయి, ఎన్ని క్రయ విక్రయాలు ఆగిపోయాయి. దీనికి సంబంధించి కట్టుబడులు కట్టి అపార్ట్మెంట్లు కొనుగోలుదారులు రాక, ఇంట్రెస్ట్ చూపించక ఇప్పటికీ కూడా మేము కోట్ల రూపాయల్లో అప్పు తీసుకొని వచ్చి అపార్ట్మెంట్లు కట్టాము, ఇది అధికారికంగా ఉంది అని మేము కస్టమర్స్కి చెప్తున్నప్పటికీ కూడా ఎవరూ నమ్మనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఎప్పుడు ఎవరు వచ్చి కూలుస్తారో, ఈ హైడ్రా మొత్తం సర్దుమణిగిన తర్వాత మేము అప్పుడు ఇల్లు కొనుక్కుంటాం అనేటువంటి ఒక కామన్ మ్యాన్ కలని కూడా చిదిమేస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వానికి ఆదాయానికి ఎంత గండి పడుతుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచిస్తుందా అంటే అది కూడా లేనటువంటి పరిస్థితి. వందల సంఖ్యలో ప్రవేశపెట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కట్టుబడులు కంప్లీట్ అయిపోయి ఆ విధంగా ముస్తాబయి ఎవరూ కొనుక్కోకుండా ఆ విధంగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఫైనాన్షియల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ రంగం కూడా భారీ స్థాయిలో కుదేలైపోయింది. revanth reddy చెప్పినటువంటి ఒక మాట, ఇష్టారీతన భూమి ధరలు పెంచేశారు. సామాన్య అంటే దిగువ మధ్య తరగతి ప్రజలు ఎవరూ కూడా హైదరాబాదులో ఇల్లు కొనుక్కోలేని పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు అని గత కేసీఆర్ ప్రభుత్వం మీద చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అసలు ధరల విషయం పక్కన పెడదాం, అసలు ఇల్లు కొనాలంటేనే భయపడేటువంటి పరిస్థితి. అప్పో సప్పో చేసి బ్యాంకు లోన్లు తీసుకొని మేము తీసుకోవాలనుకున్నా కానీ తీసుకునేటువంటి పరిస్థితి ఉందా అని అంటే అక్కడ కూడా ఫైనాన్షియల్గా కూడా జీరో అయిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. ఏ కోణంలో చూసినా కానీ హైడ్రా ఓవరాల్గా 0 0 0. పెట్టుబడుల దృష్ట్యా మరొక కోణాన్ని మనం చూడొచ్చు. పెట్టుబడుల రూపంలో విదేశాలకు వెళ్ళాం, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తున్నాం అనేటువంటి మాట. పర్టికులర్గా ఎక్కడో ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్నో లేకపోతే కొన్ని కొన్ని పర్టికులర్గా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. కానీ జిల్లాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, యువత ఉపాధి కోసం ఇక్కడికి రావాలనుకునే వాళ్ళ ఉపాధి మొత్తం కూడా పోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో బీహార్ నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ కూలీలుగా వచ్చి, మేస్త్రీలుగా అలాగే కూలీలుగా ఇక్కడికి వచ్చి ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంటే కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో వేలు లక్షల సంఖ్యలో ఇక్కడ బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. వారందరూ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు కూడా వెళ్ళాలనేటువంటి ఆలోచనలోకి వచ్చేసిందంటే ఒక హైడ్రా దేనికి ఉపయోగం, ఎక్కడ సక్సెస్ అయింది? ప్రతి విషయంలో కూడా 0 0 0. రాజకీయంగా, న్యాయపరంగా, ఒక సామాన్యుడి పరంగా, ఫైనాన్షియల్ పరంగా, హైడ్రా తనకు తానుగా పెట్టుకున్నటువంటి రూల్స్ పరంగా చూసుకున్నా కానీ ఓవరాల్గా 0, ఎక్కడా కూడా సక్సెస్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి పార్టీ పరంగా జరిగినటువంటి డ్యామేజ్ని, ప్రభుత్వం పరంగా ప్రజలు ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుంది నెగిటివ్గా అని కంటిన్యూగా తీసుకోకముందే ఇప్పటికైనా మేల్కొంటే రాబోయే 4 ఏళ్లు ఇప్పుడు పడినటువంటి చీకటి మరకల్ని తుడి చేసుకోకపోతే మాత్రం డెఫినెట్గా revanth reddy సర్కార్ కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయేటువంటి పరిస్థితి ఉందనేటువంటి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. స్థానిక సంస్థల్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా హైడ్రా రూపంలో మేము చేస్తే ఏదో హీరో అవ్వాలని అనుకున్నారు, కానీ జీరో అవుతున్నారు అనేటువంటి విమర్శల్ని మాత్రం రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Thank you.